ఇంగ్లాండ్ పర్యటన కోసం భారత టెస్టు జట్టును బీసీసీఐ ప్రకటించింది. ఈసారి జట్టు కమాండ్ బాధ్యతలను యువ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్కు అప్పగించారు. చాలా కాలంగా జస్ప్రీత్ bhumra కూడా టెస్టు జట్టు కెప్టెన్సీ రేసులో ఉన్న సంగతి తెలిసిందే. కానీ సెలెక్టర్లు గిల్ వైపే మొగ్గు చూపారు. అయితే ఈ నిర్ణయం వెనుక కారణం కూడా వెలుగులోకి వచ్చింది. జట్టు ప్రకటన తర్వాత chief selector Ajit Agarkar test కెప్టెన్గా bhumraను కాదని శుభ్మన్ గిల్ను ఎందుకు ఎంచుకున్నారో వివరించారు. అయితే bhumra మొత్తం సిరీస్ ఆడతాడనే గ్యారంటీ లేదని అగార్కర్ అన్నారు. ఇంగ్లాండ్తో జరిగే 5 టెస్టులకు bhumra అందుబాటులో ఉంటాడని తాను అనుకోలేదని గవార్కర్ అన్నారు. అతను 3 మ్యాచ్లు ఆడినా లేదా 4 మ్యాచెస్ ఆడినా మనం ఫిజియో బృందంతో కలిసి దీనిని అంచనా వేయాల్సి ఉంటుందని తెలిపారు. bhumra ఫిట్నెస్, పనిభారాన్ని దృష్టిలో ఉంచుకొని సెలక్షన్ కమిటీ ఈ నిర్ణయాన్ని తీసుకుందని అజిత్ అగార్కర్ చేసిన వ్యాఖ్యలను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఫాస్ట్ బౌలర్గా ఇంగ్లాండ్లో వరుసగా 5 టెస్టులు ఆడటం ఏ ఆటగాడికైనా సవాలు వంటిది. దానికి తోడు కెప్టెన్సీ బాధ్యతను చేపట్టడం అతనికి మరింత ప్రమాదకరంగా ఉంటుంది. bhumra గాయం చరిత్ర కూడా ఈ నిర్ణయానికి ఒక ముఖ్యమైన కారణమైంది. ఆస్ట్రేలియా పర్యటనలోని తొలి టెస్టు మ్యాచ్లో bhumra భారత జట్టును విజయపథంలో నడిపించాడు. కానీ చివరి టెస్టు మ్యాచ్లో నిరంతరం బౌలింగ్ చేస్తూ గాయపడ్డాడు. దీని తర్వాత అతను మైదానంలోకి తిరిగి రావడానికి చాలా సమయం పట్టింది. శుభ్మన్ గిల్ అన్ని టెస్టులు ఆడేందుకు ఫిట్గా ఉండటం, అందుబాటులో ఉండటం ఒక కారణమైతే తన కెప్టెన్సీలో అవగాహన, సహనాన్ని ప్రదర్శించాడు. ముఖ్యంగా ఐపీఎల్ 2025లో గుజరాత్ టైటాన్స్కు కెప్టెన్గా ఉన్నప్పుడు గిల్ తనను తాను వ్యూహాత్మకంగా ఉంటాడనే నమ్మకాన్ని నిరూపించుకున్నాడు. అందుకే భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని సెలక్షన్ కమిటీ సైతం అతనికి జట్టు నాయకత్వాన్ని అప్పగించింది. ఇంగ్లాండ్ను ఎదుర్కోవడంపై క్లిష్ట పరిస్థితుల్లో ఫాస్ట్ బౌలర్స్పై కాస్త ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది. bhumra పనిభారాన్ని నిర్వహించడం చాలా ముఖ్యం. అందుకే bhumra ఎలాంటి ఒత్తిడి లేకుండా తన బౌలింగ్పై మాత్రమే దృష్టి పెట్టగలిగేలా కెప్టెన్సీ బాధ్యతలను గిల్కు అప్పగించారు. ఇప్పుడు అందరి దృష్టి ఇంగ్లాండ్ క్లిష్ట పరిస్థితుల్లో తన కొత్త పాత్రలో టీమిండియాను ఎలా నడిపిస్తాడనే దానిపై ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.